అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. చాలామంది నా గురించి అనాలిసిస్లు, రాజేష్ మహాసేన అలా చేసి ఉండకూడదు, రాజేష్ మహాసేన ఇలా చేసి ఉండకూడదు, రాజేష్ మహాసేన నోటితోలే ఇలా తీసుకొచ్చింది, రాజేష్ మహాసేన నోటి వల్లే ఈవేళ ఇలాగా ఇబ్బందులు పడుతున్నాడు, బదనాం అయిపోయాడు, రకరకాలుగా మాట్లాడుతున్నారండి. రకరకాల ఆరోపణలు, రకరకాల విమర్శలు, కట్ చేసి పేస్ట్ చేసిన వీడియోని తీసుకొచ్చేసి ఇదిగో తిట్టాడు, ఇదిగో ఇది చేశాడు. నాకు ఒక కథ గుర్తొస్తుందండి. వేళ మీరు నా కోసం తెలుసుకోండి ఫస్ట్. నా కోసం తెలుసుకున్నాక తర్వాత తిట్టండి. మీరు తిడతారా లేకపోతే నవ్వుతారా పొగుడుతారా ఏంటనేది ఫస్ట్ నా కోసం ఒకసారి తెలుసుకోండి. ఎందుకంటే నా కోసం నేను ఒకసారి మళ్ళీ రివిజన్ చేసుకున్నాను. నేను జాగా కొత్త, ఫీల్డ్కి కాదు కాబట్టి నాకు కూడా కొంచెం అనుభవం ఉంది. ఆ అనుభవం ఏంటనేది ఒకసారి మీకు కూడా చూపిస్తాను. అసలు రాజేష్ మహాసేన అనేవాడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఏంటి ఈయన ఇంత తొందరగా mla సీట్ ఇచ్చాడు ఏంటి వీడికి? అసలు ఒక సాధారణమైన యూట్యూబ్లో వీడియోలు చేసుకునేవాడికి mla టికెట్ ఇచ్చారేంటి చంద్రబాబు నాయుడు గారు? అరే రే మేమందరం కూడా యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నాం, మాకు ఇవ్వలేదేంటి అని ఆశ్చర్యపోతున్నారు కొంతమంది. కొంతమంది అయితే మేము మా నాన్నగారు mla, మా తాతగారు mla, ఇప్పుడు మేము కూడా mla, అలాంటి మాకివ్వడం అనేసి వాళ్ళ నాన్నేమో ఒక రైతు, వాళ్ళ తాత ఒక రైతు, అలాంటి వాడిని తీసుకొచ్చి mla అలా ఇచ్చేస్తాడు అని మరొకరు. అసలు ఎస్సీ కులంలో ఉన్నవాడికి ఇంత ఫస్ట్ లిస్ట్లో ఇచ్చేయాల్సిన అవసరం ఉంది అని మరొకరు. రకరకాలుగా అడుగుతున్నారండి. హాయ్, ఒకసారి నా చరిత్ర కూడా చెప్పాలి కదా, అలా నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను ఎవరిని, అది కూడా మీకు తెలియాలి కదా. ఇది రెండు వేల పద్దెనిమిది జూలై ఇరవై ఆరు. ఇక్కడ చూడండి, ఈ పోస్టర్తో స్టార్ట్ అయిందండి మా పోరాటం. ఇప్పుడు చాలామంది అంటున్నారు రాజేష్ ఒక మతానికే, రాజేష్ ఒక కులానికే అని. ఇక్కడ ఈయన యెహోషువ గారు, బైబిల్లో ఉంటాడు ఆయన. ఈయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, భారతదేశ చరిత్రలో కాదు ప్రపంచ చరిత్రలో ఉంటాడు ఆయన. ఈయన ఛత్రపతి శివాజీ మహారాజ్, భారతదేశ చరిత్రలో తిరుగులేని వీరుడు. ఈ కింద రాజ్యం చూడండి, the Dalit, D A L E T, D A L E T, D A L E T. అప్పుడు ఇది పెట్టినప్పుడు చాలామంది దళిత్ స్పెల్లింగ్ అది కాదు, ఇది చదువుకోలేదు కాబట్టి ఇది ఎలా రాశాడు అన్నారు. అది ఇంగ్లీష్ పదం కాదు, ఇది డాలెట్, డిఏఎల్ఈటి అనేది అది హిబ్రూ పదం. ఈ డాలెట్ అంటే ఏంటో అర్థం అంటే అన్ని అర్హతలు ఉండి అవకాశాలకు దూరం చేయబడ్డవాళ్ళు, ఆ అర్థం వస్తుంది దానికి. దాని నుంచే దళిత్ అనే పదం ఉద్భవించింది ఇక్కడ. ఆ దళిత్ అంటే అన్ని కులాలు అన్ని మతాల్లో ఉంటారు, అర్హతలు ఉండి అవకాశాలు దూరం చేయబడ్డ వాళ్ళు అర్థం. ఈ రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడి నుంచి మొదలైందండి. యాక్చువల్ రెండు వేల పదిహేడులో మహాసేన, కానీ ఇక్కడి నుంచి పేజ్ మొదలైంది. ఇక్కడి నుంచి నా పోరాటం కూడా మొదలైందండి. ఏమేం చేశాను అబ్బా అని ఆలోచిస్తే నాకు కూడా చాలా విషయాలు ఈ చూసాకనే గుర్తొచ్చాయి. మహాసేన క్రైస్తవ దళిత బహుజన హక్కుల పరిరక్షణ సమితి, ఇది రెండు వేల పద్దెనిమిది ఆగస్టు రెండో తారీఖున వార్షికోత్సవంతో మొదలైందండి, కాకినాడ అంబేద్కర్ భవన్. ఆ రోజు అలా మబ్బులు ఇడిపోయి ర్యాలీ. అప్పటికి ఆ టైంలోనే ఇలాంటి ఒక చిన్న కార్యక్రమం అంటే మూడు నాలుగు వేల మంది వచ్చేసారు. నేనే షాక్ అయ్యాను, ఎంతమంది వచ్చారేంటి, ఎవరు అసలు ఎవరి మొక్కలు కూడా నాకు తెలియదు, వీళ్ళు ఎవరు నాకు పరిచయం కూడా లేదు, ఎవరిని ఫోన్ చేసి వెళ్ళలేదు, ఎంతమంది వచ్చారేంటి అనుకున్నాను. అయితే నాకు అప్పుడు తెలీదు మ్యాటర్ ఇది ఎక్కడ దాకా వెళ్ళాలని రాసి పెట్టుందో. ఇది అప్పుడే వేసాను ఇంటర్నేషనల్ కోర్ కమిటీ అని చెప్పి దేశ విదేశాల్లో ఉన్న వ్యక్తులతో మహాసేన కోర్ కమిటీ, వీళ్ళందరూ పై ఈయన ఒకటే ఇండియా రాజేష్ మహాసేన, ఈయన Israel, America, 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 Kuwait, Israel, Israel, Kuwait, Kuwait, Israel, India, Abu Dhabi, Dubai, Dubai, Kuwait, Oman, Kuwait, Dubai, U S A, Kuwait, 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 Qatar, Canada. ఇది ఎప్పుడంటే ఇది రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఐదున ఇంటర్నేషనల్ కోర్ కమిటీ వేశాను.
ఇక అక్కడి నుంచి మొదలైందండి సినిమా. మీరు ఇది ఒకసారి చూడొచ్చు. జగన్మోహన్ రెడ్డి పలాసలో ఉంటే పలాసకి వెళ్ళాం, మా డిమాండ్స్ అన్ని పట్టుకుని, ఖచ్చితంగా మాకు డిమాండ్స్ నెరవేర్చు, నీకు నేను సపోర్ట్ చేస్తానని. ఇక్కడ డిమాండ్స్ తీసుకున్న జగన్ రెడ్డి తర్వాత ఒక పది పదిహేను రోజులు పోయిన తర్వాత లోటస్ పాయింట్ నుంచి ఫోన్ చేశాడు. అప్పటికే ఉద్యమాలు స్టార్ట్ అయిపోయాయి ఇక్కడ. అంటే ఫేస్బుక్లో కొన్ని ఫోటోలు ఉంటాయి కదా, అప్పటికి రెండు వేల పంతొమ్మిదిలోనే కాబోయే సీఎం అప్పటికి జగన్ రెడ్డి తన సొంత ఇంటికి నన్ను ఆహ్వానించి కండువా వేశాడు. ఎవడన్నా పార్టీలో జాయిన్ అయితే ఒక సాధారణ వ్యక్తి ఎక్కడ జాయిన్ అవుతాడు? లోకల్లో ఉన్న పార్టీ నాయకుడి దగ్గర జాయిన్ అవుతాడు. అంతకన్నా కొంచెం పెద్దోడైతే మండల స్థాయి పార్టీ నాయకుడు, అంతకన్నా తోపైతే mla క్యాండిడేట్ వేస్తాడు, అంతే. mla క్యాండిడేట్ మించి రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ అయిన ప్రస్థానంతో ఉన్న రాజేష్ మహాసేన ఒక సీఎం క్యాండిడేట్ ఏంటి? పైగా నేను ఏమైనా పదివేల మందిని ఇరవై వేల మందిని తీసుకెళ్ళానా? ఏదో మాట్లాడదాం రా అంటే ఐదుగురు వెళ్ళాం, ఐదుగురు వెళ్తే డైరెక్ట్ సీఎం క్యాండిడేట్ వేసాడు. ఎందుకు వేసి ఉంటాడు అంటారు? ఒకసారి ఆలోచించండి. అయితే ఒక mla క్యాండిడేట్కి ఏ అర్హతలు ఉండాలో మరి నాకే తెలీదు. ఒకసారి మేము చేసిన పనులు ఇప్పుడు చూస్తే ఏంటి అన్నీ మేమే చేసాం అనిపించింది. నా వెనకతల మహాసైన్యం అని ఒక సైన్యం ఉందండి. చెప్పాను కదా, దేశ విదేశాల్లోతో పాటు ఆంధ్ర తెలంగాణలో కూడా ఉంటుంది ఆ యూత్. ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని పోరాటాలు, ఎన్ని కేసులు అంటే ఒకసారి కొన్ని చూపించడానికి ప్రయత్నిస్తాను రండి మీకు. ఇది ఎప్పుడో కానీ మహాధర్నా అని పెట్టామండి. జనవరి ఇరవై ఒకటి రెండు వేల పంతొమ్మిది మహాసేన క్రైస్తవ దళిత ముస్లింలపై జరుగుతున్న దాడులను అరికట్టాలి. ఎక్కడండి ఇది? గుంటూరులో. ఇక్కడ ఎక్కడ కాదు, నేను ఉండేది తూర్పుగోదావరి జిల్లాలో, కానీ మేము చేసిన ధర్నా ఎక్కడ? గుంటూరులో. అప్పుడు ఎవరో చర్చి కోలు కొట్టారని చెప్పి అక్కడ ఉన్న పాస్టర్లు మా దృష్టికి తీసుకొస్తే అప్పుడు ఈ కార్యక్రమం చేసామండి ఇల్లు అక్కడ. మీరు చూడండి ఫోటోలు అన్నీ, అందరూ యూత్ ఉంటారండి, అందరూ కుర్రోళ్ళే, ఉడుకు రక్తం ప్రవహించే కుర్రోళ్ల సమూహమే ఈ మహాసైన్యం అండి. మీరు అంతా అంతా యూత్ ఉంటారు, చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక అప్పుడు ఎస్పీ గారిని కలిసామండి, ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చాం. ఇది బహ్రెయిన్ మహాసేన. ఈ టీషర్ట్లు వేసుకున్నారు చూడండి, ఈయన అరబిక్ షేక్ కూడా ఉన్నాడు. బహ్రెయిన్లో మహాసేన పెట్టి అక్కడ అంబేద్కర్ గారి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అక్కడ చేసాం. ఇక జగ్గుబాయ్ లేదు, జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారితో Rajesh Mahasena face to face. మరి ఇప్పుడు నువ్వెంత, నీ బతికెంత, నువ్వేట ఎలాగొచ్చి అలాగ వెళ్ళిపోయావు అంటే రెండు వేల పంతొమ్మిదిలోనే ఇదిగో డైరెక్ట్ సీఎంతోనే, సీఎం గారు బావగారు బ్రదర్ అనిల్ గారు. ఇది రాజశేఖర రెడ్డి గారి ఇంట్లో ఆంతరంగిక హాల్ అనమాట అండి. అది అక్కడ అక్కడే ఉండేవాడిని నేను, డైరెక్ట్గా అక్కడికే నాకు ఎంట్రీ. కువైట్ మహాసేన ఇది ఎప్పుడు? మార్చి తొమ్మిది రెండు వేల పంతొమ్మిది అప్పుడు కువైట్లో మహాసేన. ఒకవేళ నన్ను ఎవరెవరైతే విమర్శిస్తున్నారో, నీకు అర్హత లేదు, నువ్వేం చేయలేదు, నువ్వు ఏదో సడన్గా వచ్చేసావు అనేవాళ్ళు ఉన్నారో, ఈ కార్యక్రమాలు చూపిస్తున్నాను కదండి. ఇది ఒక పేజు, మహాసేన అని ఒక పేజీలో ఉన్న ఫోటోలు, ఇంకా ఇలాంటివి మూడు ఉన్నాయి. ఒకసారి చూడండి మీరు కూడానే. మనం రాజేష్ని విమర్శిస్తున్నాం, రాజేష్ చేసే పనుల్లో మనం ఎన్ని చేసాం, రాజేష్ని అసమర్థుడు, అర్హత లేనోడు అంటున్నాం, అందులో మనం ఎన్ని పనులు చేసాం అనేది ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. ఇది జగన్మోహన్ రెడ్డి కోసం మేము ఇంటింటికి తిరిగి చేసిన ప్రచారం.
మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల పంతొమ్మిది అప్పుడు ఇంటింటికి తిరిగాం. మొత్తం మా మహాసేన టీం ఎక్కడెక్కడైతే ఉందో అక్కడక్కడ అన్ని గ్రామాల్లోనూ ఏ గ్రామానికి ఆ గ్రామం తిరిగామండి. మొత్తం జనం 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 ప్రపంచమే ఉంటుంది. ఇక మొత్తం ఈ పేజ్ అంతా చూడండి. ఆ టైంలో భూమన కరుణాకర్ రెడ్డి గారు, తిరుపతి ఎమ్మెల్యే గారు, అక్కడికి వెళ్ళి నేను ప్రచారం చేశాను ఆయన తరపున. జస్ట్ ఎనిమిది వందలతో ఆయన బయటపడ్డాడు అంతే. అప్పుడు ఎనిమిది వందల మెజార్టీ. ఆ రోజున రాజేష్ మహాసేన అన్నవాడు వెళ్ళకపోయి ఉంటే ఆయన ఓడిపోతుడు ఖచ్చితంగా. నేను వెళ్ళడం వల్ల తక్కువలో తక్కువ ఓ రెండు వేల నుంచి ఐదు వేల లోపు ఓట్లు ప్రభావితం చేస్తుంటాం మేము. ఎందుకంటే అక్కడ మీటింగ్ పెట్టాను నేను అక్కడ మహాసేన కార్యకర్తలతో. ఇది ఎప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో, ఇరవై మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల పంతొమ్మిది, ఇది తిరుపతిలో పెట్టిన మీటింగ్ అండి. నేను రెండు వేల పంతొమ్మిదిలో, ఇప్పుడు కాదు అయ్యా, ఇవన్నీ తిరుపతి ఫోటోలే. తిరుపతిలో మీటింగ్ జరిగింది. ఒకసారి చూడండి, వైఎస్ఆర్ యుఏఈ మహాసేన ఆత్మీయ సమ్మేళనం, అక్కడ మీటింగ్ జరిగింది యుఏఈలో. వైఎస్ఆర్కి లింక్ ఎలా చేశాను. మహాసేన అంటే వచ్చింది కదా, ఈ ఆలోచన నుంచి వచ్చిందే కదా. యుఏఈలోనిది, అరబ్ కంట్రీలో, ఇక్కడ కాదండి. తిరుపతి ప్రెస్ క్లబ్లో మాట్లాడుతున్న రాజేష్ సరిపెల్ల రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్లు మహాసేన పార్టీ అధ్యక్షుడు రాజేష్ సరిపెల్ల తెలిపారు. గురువారం చిత్తూరు జిల్లా తిరుపతిలోని ప్రెస్ క్లబ్లో ఆయన విలేకరులతో మాట్లాడాడు. ఎక్కడండి ఇది? చిత్తూరు జిల్లా తిరుపతి. మీరు ఇక్కడ పెద్దాపురం మండలంలో తిరుపతి ఉంది, ఆ తిరుపతి అనుకున్నారు కనుక కాదు కాదు, చిత్తూరు జిల్లా తిరుపతిలో జగన్మోహన్ రెడ్డి కోసం. అంటే రాష్ట్ర వ్యాప్తంగా మాకున్న బలం ఏంటనేది రెండు వేల పంతొమ్మిదిలో మీరు చూడొచ్చు. కువైట్ మహాసేన ఇది. కువైట్లో అప్పుడు జరిగిన అంబేద్కర్ గారి జయంతి అనమాట. ఆ జయంతి కార్యక్రమానికి మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ కోసం పనిచేసాం. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు, రాజేష్ మహాసేన ఎంతో ఆత్మీయంగా ఆ టైంలో ఆ ఆప్యాయతలు అనురాగాలు ఆ రేంజ్లో ఉండి మరి ఒక్కసారి అన్నా నువ్వు చేసేది అన్యాయం అన్నాను, డబ్బులు వచ్చాడు బొక్కలకి. మీరు ఇక్కడ కూడా చూడొచ్చు, నేను ఎప్పుడు కూడా నా నా భుజం మీద వైసీపీ కండువా వేసుకోలేదండి. ఇదిగో రెడ్ షర్ట్ ఎప్పుడు వేసుకోలేదు వైసీపీ కండువా. మరి అదేటో మరి దానికి మనకి పడేది కాదో ఏంటో నాకు తెలియదు, కానీ అప్పుడు నేను వైసీపీయే, కానీ వైసీపీ కండువా మాత్రం ఎప్పుడు నా భుజం మీద వేసుకోలే. జగన్ రెడ్డి ఒకసారి ఇలాగేసాడు, తీసి మడిచి తోస్తాను లోపలికి. వీళ్ళందరూ కూడా మా నా టీమే అండి. ఇది కాకినాడలో మీటింగ్ జరిగింది అప్పుడు. ఇంకా మీరు ఎన్ని చూడొచ్చు విడివిడిగా తీయను, కానీ ఇదంతా జనం జనం ప్రపంచమేగా. చూడండి ఈ చివరి నుంచి ఆ చివరి దాకా జనమే. జగన్ అన్న వచ్చిన వెంటనే బక్కి శ్రీనివాస్ అన్న కుర్రని చంపేశారండి. బక్కి శ్రీనివాస్ అని రెండు మామిడికాయలు కోసాడని కుర్రని చంపేస్తే, ఇది కాకినాడ కలెక్టర్ ఆఫీస్ ముందు చంపిన వెంటనే ఇరవై నాలుగు గంటలు అరెస్ట్ చేశాడు మనోడు. ఇరవై నాలుగు గంటల్లో బా ఏమి చేశాడు పరిపాలన అని అతనికి అనుకూలంగా బక్కి శ్రీనివాస్ని దారుణంగా చంపిన ఘటనలో సత్వర న్యాయం చేసిన సీఎం జగన్ అన్నకు ఏపీ పోలీసు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Note this point. Rajesh అత్తమాడు జగన్ తిట్టడమే పని అంటారు, కానీ ఇక్కడ ఒకసారి చూడండి, మాకు న్యాయం జరిగితే అన్యాయం జరిగినోడికి అన్యాయం న్యాయం చేసిందనుకో గవర్నమెంట్, ఇలా కూడా చేస్తాం ర్యాలీలు. ఎప్పుడండి ఇది? జూన్ ఒకటి రెండు వేల పంతొమ్మిది అన్న వచ్చేసాడు అప్పటికి. ఇక పోరాటాలు, ఇగో ఆర్థిక సాయాలు, ఈ డబ్బులు అయితే ఎన్ని డబ్బులు పనిచేసామో మాకే తెలియదండి.
బహ్రెయిన్ మహాసేన అక్కడ పాపం వాళ్ళు కష్టపడడం, ఇక్కడ ఎవరికన్నా ఏదైనా కష్టంలో ఉన్నారంటే సాయం అందించడం. సరదాగా చెప్తాను కదా, మనలో మనమాటలాగా జాగ్రత్తగా వినండి అంతే. అంటే తెలియాలి కదా అని మా కోసం. అలా ఏం చేశాడు రాజేష్, ఏం చేశాడు రాజేష్ అంటున్నారు చాలామంది. నాకు డౌట్ అవుతుంది, అవును కరెక్టే కదా, నేను mla క్యాండిడేట్ని అయిపోవడానికి అసలు నేను ఏం చేశాను అని చూస్తే వీళ్ళందరికీ ఆదిమూలపు సురేష్కి, పినిపే విశ్వరూప్కి, అంటే ఎస్సీలకి ఇంతమందికి మంత్రులు ఇచ్చాడు మా అన్న, బా నువ్వు తోపన్నా అన్నాను నేను అప్పుడు. తర్వాత తెలిసింది అన్న మంత్రులు ఇచ్చాడు కానీ దాంట్లో అధికారం ఇవ్వలేదని. ఒకసారి ఈ ఫోటో చూస్తే మీకు అనిపించవచ్చు ఏదన్నా పెళ్ళికో ఫంక్షన్కో వెళ్ళి చగ్గాల కూర్చొని నవ్వుకుంటున్నామేమో అన్నట్టు ఉంటుంది ఆ ఫోటో. కానీ వరంగల్లో పదకొండు నెలల చిన్న పసిపాపని ఒకటి రేప్ చేసి చంపేస్తే అన్ని బెయిల్ వచ్చే లోపే ఆడికి ఖచ్చితంగా ఉరిశిక్ష పడాలి అని చెప్పి మేము తెలంగాణ సీఎం ఆఫీస్ ముందు ధర్నా చేస్తామంటే గోషామహల్ పోలీస్ స్టేషన్లో దోశారు మమ్మల్ని. గోషామహల్ పోలీస్ స్టేషన్, ఆ పోలీస్ స్టేషన్కి ఎదురుగా ఒక చిన్న షెడ్లా ఉంటుంది. ఆ షెడ్లో వారెత్తే అక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకున్నాం అనమాట. ఆ రోజు పొద్దున్నే సాయంత్రం దాకా, సాయంత్రానికి విడిచిపెట్టారు మమ్మల్ని. ఇది నేను mla అయిపోతానని చేసిన పోరాటం కాదండి. ఎప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో. మీరు ఒకసారి ఈ ఫోటో చూడండి. ఫోటో అంబేద్కర్ గారి పక్కన ఎక్కి నిలబడి అంబేద్కర్ గారు ఇచ్చిన ధైర్యం గుండెలండా నింపుకుని నేను ప్రసంగిస్తున్నాను. ప్రసంగిస్తా ఉంటే ఇగో కింద తెలంగాణలోని చేవెళ్ల ప్రాంతం ఇది, అక్కడ మీటింగ్ ఎప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో. వాళ్ళందరూ మహాసైనికులే, వాళ్ళందరికీ మహాసేనలో సభ్యత్వాలు ఉన్నాయి. ఈ చూడండి మీరు ఈ జనాన్ని, నేను జనంతో ఉన్న ఈ ఫోటోల్ని మీరు చూస్తేనే అసలు మేము చేసే పనులు ఏంటి. ఇది ఇప్పుడు కాదు, రెండు వేల పంతొమ్మిది నుంచి అండి. ఎక్కడెవరికి అన్యాయం జరిగినా వెళ్ళడం, వాళ్ళ తరపున పోరాటం, అంతా యూతే, ఆయా ప్రాంతాలకు చెందిన యూత్ అనమాట అండి వీళ్ళు. యూత్ మీటింగ్స్ కండక్ట్ చేయటం, ఎవరికైనా ఏదైనా కష్టం వస్తే వాడికి అండగా నిలబడడం, అందరూ తల రూపాయి వేసుకుని సాయం చేయటం, వాడికి ఏమైనా కష్టం వచ్చిందంటే ఎంతో కొంత ఆర్థిక సాయం అందించటం. మేము చేసిన పనులు చిన్న చితక పనులు కాదండి. చూడండి మహాసేన ఒక యాభై అరవై లక్షలు పంచుంటామండి మేము ఇలాంటి బాధితులకి. ఇది అందరూ రూపాయి రూపాయి వేసుకునే బ్యాచ్. మళ్ళీ మేము ఎవడు ఇందులో కోటీశ్వరుడు ఉండడు. ఇది ఫస్ట్ మీటింగ్ కాకినాడలో అంబేద్కర్ భవన్. ఈ మహాసేన ఇంటర్నేషనల్ సెక్రటరీ అండి, ఈయన ఇజ్రాయెల్లో ఉంటాడు. ఇజ్రాయెల్ జగన్ వెళ్ళినప్పుడు ఆయనతో మీటింగ్. నేను మహాసేన చీఫ్ సెక్రటరీ అని చెప్తే అన్న మాట్లాడేటప్పుడు బాగానే ఉండేవాడు అప్పుడు స్టార్టింగ్లో. తర్వాత తర్వాత మనోడు మొత్తం సైకోగా మారిపోయాడు. కానీ ఇక్కడ నుంచి ఉండే ఈ పులిహోర పొట్లాలు పంచడాలు, ఇది కోవిడ్ టైం అనుకుంటే ఇది లాక్డౌన్, భోజనాలు చేసి అందించడాలు, ఇవి రక్తదాన శిబిరాలు, ఇవన్నీ మహాసేన పేరు మీదే. ఇవన్నీ చూసాక నాకు నాకు నాకే షాక్ అనిపించిందండి. మరి ఇన్ని కార్యక్రమాలు ఎప్పుడు చేశారు? ఆగస్టు పదహారు రెండు వేల పంతొమ్మిది కాకినాడలో బ్లడ్ డొనేషన్ క్యాంప్.
తెగిచ్చారు వాళ్ళ కుర్రోళ్ళు వచ్చి నా మాట మీద రక్తం దారిపోస్తారు అంతే. చూడొచ్చు మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో అన్ని ప్రాంతాల వాళ్ళు నీళ్ళు, అటు రాయలసీమ వాళ్ళు. ఇది చూడండి మీటింగ్ ఎక్కడ చెప్పుకొని చూద్దాం. ఇది గల్ఫ్ కంట్రీ అయిన ఖతార్ దేశంలో, ఖతార్లో ఒక చర్చిలో రాజేష్ మహాసేన గారు వచ్చారు అంటే ఆ చర్చిలో మాట్లాడమని ఇన్వైట్ చేస్తే ఆ చర్చిలో ఇక్కడ సూట్ వేసుకుని మాట్లాడుతున్నారు రాజేష్ మహాసేన గారు. అందరూ చాలా శ్రద్ధగా విన్నారు. భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిస్థితులు, జరుగుతున్న అన్యాయాలు, దాని గురించి అక్కడ వాళ్ళకి ఇవన్నీ ఎప్పుడు తిరిగానా అనిపిస్తుంది నాకు ఇవన్నీ చూస్తూ ఉంటే. ఈయన కోవిడ్ మహాసేన ఫౌండర్ గారు, ఈయన ఎవరో ప్రదీప్ ఎల్లమిల్లి, పక్కనే షర్మిలక్క. ఆవిడ అక్కడికి వెళ్ళినప్పుడు మేము మహాసేనాన్ని పరిచయం చేసుకుంటే ప్లీజ్ welcome అని ఆవిడ చాలా ఆప్యాయంగా పలకరించి ఆవిడ ఆదరించడం జరిగిందట. అప్పుడు ఇంకా మేము వైసీపీలో ఉన్నాం. తూర్పుపాలెంలో ఎవరికో కానీ తమ్ముడికి ఏదో అనారోగ్యం ఉందంటే వాడికి ఎంత పాతి వేలు యాభై వేలు అంత పట్టుకెళ్ళి ఇచ్చాం. బాబు ఇవన్నీ చెప్తుంటే సాయంత్రం అయిపోద్ది, రాత్రి అయిపోద్ది, తెల్లారిపోద్ది. రెండు వేల పంతొమ్మిది అంటే ఇవన్నీ కొంచెం స్పీడ్గా జరుపుతాం చూడండి. ఇక్కడ క్రిస్టియన్ ప్రాపర్టీ కబ్జా చేస్తున్నారంటే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఇరవై రెండున, యాక్చువల్గా అక్టోబర్ ఇరవై ఒకటిన అనుకుంటే మేము చేసింది, ఈ పోస్ట్ ఇరవై రెండుని పెట్టాను అనమాట. ఈ దెబ్బతోటే జగన్ రెడ్డి దెబ్బకే పట్టపంచలైపోయాడు కుర్రాడు. ఒరే ఏట్రా బాబీడు, వీడు సామాన్యుడు అనుకుంటే అసామాన్యంగా దింపాడేట్రా బాబు జనాన్ని. ఇంత జనం దాదాపు పదివేల మంది వచ్చారండి రోజున రోడ్డు మీద ధర్నా చేద్దారండి అంటే. అప్పుడే పిచ్చెక్కిపోయాడు జగన్ అన్న, వద్దురా బాబు వీడు మనకి మన పార్టీలో ఉంటే మనల్ని తొక్కేసేలాగా ఉన్నాడు, కాబట్టి ఈయన్ని ఎట్టి పరిస్థితుల్లో రానివద్దని చెప్పి ఈ అక్కడి నుంచి కేసులు అడ్డం మొదలెట్టాడు మన మీద. వెంటనే ఇది జరిగింది. జరిగిన మరుసటి రోజు మర్డర్ అటాక్, హత్యాయత్నం చేయడానికి వచ్చిన వారు చర్చి కూల్చిన ఘటనలు అక్రమదారుల తరఫున దాడికి తెగబడ్డవారు. ఈ అక్కడి నుంచి ఈ మీటింగ్లు అయితే చెప్పక్కర్లేదండి. ఇలాంటి చిన్న చిన్న మీటింగ్లు కొన్ని వందల మీటింగ్లు పెట్టుంటాను గ్రామాల్లో. అంబేద్కర్ గారి గురించి బోధించడం, మనం ఎలా బతకాలి, లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, చెడు అలవాట్లకు ఎలా దూరంగా ఉండాలి. అప్పుడు రాజకీయ మీటింగ్లు కాదు, చైతన్యం చేసే మీటింగ్లు వందల మీటింగ్లు పెట్టుంటాను. ఇది చూడండి మొత్తం పూలు, ఈ పూలన్నీ వర్షం కురిసింది అనుకున్నారా? నా మీద కురిపించారు నా అన్నదమ్ముళ్ళు అక్కడ. ఫస్ట్ మీటింగ్ ఎక్కడ తమ్ముడు ఇది? పిప్పర, వెస్ట్ గోదావరి పిప్పర్లో, అక్టోబర్ ఇరవై తొమ్మిది రెండు వేల పంతొమ్మిది. అన్ని మీటింగ్లకి నేనే చీఫ్ గెస్ట్. మళ్ళీ వేరే వాళ్ళ మీటింగ్కి వెళ్ళి నేను అక్కడ కూర్చొని ఫోటో తీసుకుని వచ్చేలేదండి. అన్ని మీటింగ్లకి చీఫ్ గెస్ట్ నేనే. ఎన్నో మీటింగ్లు ఇలాంటివి. ఇది హిందూపూర్లో, హిందూపూర్ అంటే తెలుసు కదండి, బాలయ్యబాబు ఏరియా. అక్కడ కూడా వెళ్ళి అక్కడ కూడా రక్తదాన శిబిరం చేసాం మేము హిందూపూర్లో. ఎప్పుడు ఇది? రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై ఏడున. ఇంకా ఆ టైంలో క్రైస్తవులు అవమానించారని కొన్ని ఛానల్స్, ఆ ఛానల్స్ వ్యతిరేకంగా ఏబిఎన్ నిషేధించాలి, ఆంధ్రజ్యోతి, జగనన్న మత్తులో ఎన్నో చేసాం ఇలాంటి. ఎప్పుడు మా మీద అలా పూలు పడతానే ఉండియండి. ఇది ఎప్పుడు ఇరవై ఏడు రెండు వేల పంతొమ్మిది. మీరు కూడా చూడొచ్చు, ఇవన్నీ కూడా ఈ మహాసేన పేజీలో ఉంటాయి, mahasena media పేజీలో ఇవన్నీ దొరుకుతాయి మీకు.
వెళ్ళటం, మాట్లాడడం, అక్క చెల్లెళ్ళు. ఇక నేను వెళ్ళానంటే ఇంకా వాళ్ళ ఇంట్లో ఒక అన్న తమ్ముడు వచ్చినట్టు వచ్చేస్తారండి మా వాళ్ళు. ఇంక ఇవన్నీ చెప్పక్కర్లేదు, ఇవన్నీ కూడా మేము జగన్ రెడ్డి కోసం చేసిన ప్రచార కార్యక్రమాలు. ఇవన్నీ చాలా పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టాను అప్పుడు కూడా. గుంతకల్లో పెట్టాను, ఇది అనంతపురం, రాజమండ్రి, వైజాగ్, అక్కడెక్కడనే కాదండి అబ్బాయి. అసలు ఇదంతా మేము బతికిందంతా జనంతోనే, జనంలోనే. ఎప్పుడిది? డిసెంబర్ ముప్పై రెండు వేల పంతొమ్మిది. సిఏఎన్ఆర్సీ విషయంలో ఆ టైంలో ఇక్కడే తాళ్లపూడిలో ముస్లిం సోదరులతో వాళ్ళు అసలు ఎంత ఎంత ఆప్యాయంగా ఉంటారంటే నాతో ముస్లిమ్స్, ఇంకా అలా సొంత కొడుకులాగే చూస్తారు నన్ను, వాళ్ళ ఇంట్లో బిడ్డలాగే చూస్తారు. అయితే ఫ్లాష్ బ్యాక్ ఇది అంతా. ఈ రోజుకి ఈ రోజే రాజేష్ మహాసేన అని కూడా వస్తే ఆడికి పిలిచి mla టికెట్ ఇచ్చేయడం కాదండి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో ఆలోచిస్తారు. అనంతపురం పట్టణంలో మహాసేన క్రికెట్ టోర్నమెంట్, ఇది ఎప్పుడు? ఇది రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ముప్పై. ఇవన్నీ మీటింగ్సే. ఒకసారి మీటింగ్ చూడండి, ఒక యాభై అరవై వేల మంది వచ్చి ఉంటారు ఆ రోజున సిఏఎన్ఆర్సీ గురించి నెల్లూరులో. నేనే చీఫ్ గెస్ట్. నేను మాట్లాడుతున్నంతసేపు బాహుబలి సినిమాలో బాహుబలి అనే నేను అనగానే చూడండి వైబ్రేషన్ వస్తుంది, అలా వచ్చింది మా ముస్లిం అన్నదమ్ముల్లో. నంద్యాల చెయ్యి ఎలాగ ఎత్తాను చూడండి, అంబేద్కర్ గారి పోజ్ ఇచ్చాను. ఆ నంద్యాల మీటింగ్, అక్కడ కూడా నేనే చీఫ్ గెస్ట్. అన్నిటికీ మించి కడపలో జరిగిందండి ర్యాలీ. మైండ్ బ్లాక్ అయిపోతుంది అనమాట ఆ ర్యాలీ చూస్తే. ఒక ముప్పై నలభై వేల మంది ఉంటారు, నేను ఒక్కనే గెస్ట్ అక్కడ, నేనే మాట్లాడాల. కడప నడిబొడ్డులో అంబేద్కర్ గారి స్టాట్యూ ఉంటుంది. ఆ స్టాట్యూ నిలబడి మాట్లాడుతూ ఉంటే మొత్తం కడపలో రీసౌండ్ వస్తుంది ఆ రోజున. కడపలో తొడగొట్టి జగన్ రెడ్డికి సవాల్ ఇచ్చినాను, జగన్ రెడ్డి నేను ఓడిస్తాను నేనని. ఓడించడంలో భాగస్వామ్యం ఉంటుంది. అప్పుడు సిఏఎన్ఆర్సీ విషయంలో మండపేటలో జనం, రాజేష్ మహాసేన ఎక్కడున్నా జనమే, జనం ఎక్కడుంటే అక్కడ రాజేష్ మహాసేన. ఇది విజయవాడలో. ఇవన్నీ కార్యక్రమాలే. ఇది ఏలూరులో. ఏలూరులో అయితే ఇంకా మరీ ఘోరం అండి. నేను ఎక్స్యూవీ మీద సన్ రూఫ్ ఓపెన్ చేసి వస్తే జనాలు ఎలా చుట్టూరు ఏదో సినిమా యాక్టర్కి ఇస్తారు చూడండి, చేతులు చేతులు ఇచ్చేయడం, సెల్ఫీలు తీసుకోవడం. కారు కారు కట్టబడ్డారు ఆ రోజు, వెళ్ళడానికి వీల్లేదన్న మీరని. ఇది చూడండి ఫోటో, చిన్న ఫోటో, ఇది దాని మీద ఉన్నాను నేను. వీళ్ళందరూ నా ముస్లిం అన్నదమ్ములే. ఇది ఎప్పుడండి? ఇది ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై. ఒకటి కాదు రెండు కాదు మేము చేసిన పనులు, ఇన్ని పోరాటాలు. ఇక్కడ చూడండి అందరూ పోలీసు వాళ్ళు. ఒక రైతు చనిపోతే ఏది ఇళ్ల పట్టాలకి, జగనన్న ఇళ్ల పట్టాలకి రైతు భూమి లాగేసుకుంటే చచ్చిపోయాడు. చచ్చిపోతే అక్కడ నిలబడి ముప్పై ఆరు గంటలు నిలబడ్డాం. అక్కడ ముప్పై ఆరు గంటలు నిలబడితే ఇక పోలీసులు దాదాపు ఐదు ఆరు వందల మంది పోలీసులు ఆ రోజున సరౌండ్ చేశారు మమ్మల్ని. బే ఎక్కడైనా తగ్గేవాళ్ళు ఏంటండి, తగ్గేదేలే అనేవాళ్ళు. ఫైట్ ఫైట్ ఫైటే. ఇక భోజనాలు ఆ కరోనా టైంలో భోజనాలు అందించిన మొత్తం మాసన్న యూత్ వీళ్ళంతా.
ఇవన్నీ అయ్యాయి. మీరు చూస్తే మతిపోద్ది మీకు. కరోనా టైంలో మహాసేన ఆధ్వర్యంలో భోజనాలు అందించిన ఫోటోలు ఇవన్నీ. ఆయా ఫస్ట్ లాక్డౌన్ ఆయా ప్రాంతాల్లో ఇదండి. ఇంకా ఇంకా మీరు ఎప్పటికీ మనం ఇది రెండు వేల పంతొమ్మిది దాకా చూస్తేనే చెప్తుంటేనే ఎంత అలసిపోతున్నాం అంటే ఇంక ఇవన్నీ చేసినప్పుడు ఎలా ఉండి ఉంటుందో చూడండి, ఆలోచించండి ఒకసారి. ఎక్కడైతే అక్కడే మీటింగ్, మీటింగ్ పెట్టడం మాట్లాడడం, మీటింగ్ పెట్టడం మాట్లాడడం. ఈరోజు ఊరికే ఇంత అభిమానం రాలేదండి మాకు. ఒక వికలాంగుడు, ఆయనకి రాపాక రాజేష్ గారు అని కోవిడ్ మహాసేన ఎన్ఆర్ఐ తరఫున ఆటో కొనిచ్చాం. ఆయనకి ఆటో అద్దెకి తిప్పుకుని ఫ్యామిలీని పోషించుకోమని. ఇలాంటివి కొన్ని వందలు ఉంటాయి మహాసేన నుంచి మేము చేసిన పనులు. చనిపోయాడు కుర్రాడు, మా కోవిడ్ మహాసేనకి సంబంధించినాడు, రెండు లక్షలు ఎంతో పట్టుకుని వెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్ చేసాం. ఇవైతే చూడలేము, లెక్క పెట్టలేమండి అవి ఎన్ని ఉంటాయో. మీటింగ్ మీటింగ్ పెట్టడం, మాట్లాడటం. ఇది ఎక్కడ? రామరాజు లంక అంటే కోనసీమ ప్రాంతం, మాస్ ఉరమాస్, ధర్మవరం, ప్రత్తిపాడు మండలం, ధర్మవరం గ్రామం, తూర్పుగోదావరి జిల్లా. జనమేనండి, ఎక్కడికి వెళ్తే అక్కడ జనం వస్తూనే ఉంటారు. అలాగా ఇది ఒక mla క్యాండిడేట్ అనుకోండి, ఆయనకి ఆ నియోజకవర్గంలోనే ఉంటుంది. కానీ మహాసేనకి, రాజేష్ మహాసేనకి రాష్ట్రంలోనే కాదు తెలంగాణలో కూడా మేము ఏ ప్రాంతానికి వెళ్ళినా అంతమంది జనం ఉంటారు మాకు. బలహీనలు అయితే కాదు, అనర్హులు అంతకన్నా కాదు, సమర్థులమే. కానీ ప్రతి చిన్న చితకగాళ్ళు వచ్చి వాళ్ళు మా గురించి విశ్లేషణ చేసేస్తా ఉంటే, వాళ్ళు మాకు సలహాలు ఇచ్చేస్తా ఉంటే నిజంగా నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది ఒకసారి. ఇందులో టెన్ పర్సెంట్ వద్దు, వన్ పర్సెంట్ చేసి చూడమనండి ఎవరినన్నా, తర్వాత మాకు సలహాలు ఇస్తారు. ఇది రాచపల్లి గ్రామం, ఇది అక్కడ ఎక్కడో మీటింగ్ మీటింగ్ పెట్టడం, అది వెళ్ళి నిలబడడం, అక్కడ ఏమైనా ఎత్తుకుంటే నిలబడడం, జనాలు అలా గుమ్ముకోవడం, డైరెక్ట్ మాట్లాడడం. అంతేగాని మీటింగ్ అంటే స్టేజ్లు వేసేయడం, డెకరేషన్లో టెంట్లు వేయటం, మాట్లాడ అలా కాదండి. మాది స్టార్టింగ్ నుంచి జనాలను ఇలాగే సమీకరించుకుంటూ వచ్చాం మేము. ఎక్కడో చర్చు, ఆ చర్చిలో నిలబడి మాట్లాడటం, బోధించటం అంటే అంబేద్కర్ గారు చెప్పిన బోధించు సమీకరించు పోరాడులో ఆ బోధించటం, ఇదిగో పోరాటం. క్రైస్తవ, దళిత, ముస్లిం మాన ప్రాణాల ఆస్తుల రక్షణ కల్పించాలి. ఎస్సీ ఎస్టీ బీసీ క్రైస్తవ ముస్లింలకు కార్పొరేషన్ నిధులు వెంటనే విడుదల చేయాలి. తగ్గించిన సబ్సిడీలను యాభై శాతం పెంచాలి. మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలను వెంటనే అమలు అమలుపరచాలి మహాసేన. ఇది అక్కడ కాకినాడ కలెక్టర్ ఆఫీస్ ముందు. ఆలోచించండి ఒకసారి, మమ్మల్ని ఎవరన్నా విమర్శించేవాళ్ళు, మాకు సలహాలు ఇచ్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి ఆలోచించాలా. ఇది ప్రత్తిపాడు నియోజకవర్గం జడ్డింగ్ అన్నవరం. ఇది జడ్డింగ్ అన్నవరంలో అక్కడ మీటింగ్, వాళ్ళతో మాట్లాడేయడమే. కుర్రలు చూడండి ఎలా వస్తారు, ఎక్కడికి వెళ్ళినా సరే ఏదో సినిమా యాక్టర్ అన్నా వాళ్ళ సొంత ఇంట్లో వాళ్ళ అన్నయ్య తమ్ముడు సినిమా యాక్టర్ అయిపోతే రే మా అన్న వచ్చాడు హీరో అని ఎలా వస్తారు, అలా వస్తారు నా కోసం. వాళ్ళే నా బలం. ఈవేళ నేను ఇక్కడ దాకొచ్చానంటే నా వెనకాతలు ఇంత బలం ఉందండి. మీకు ఇది ఒక సినిమా టైం కూడా సరిపోదు, వెబ్ సిరీస్ తీయాల. వెబ్ సిరీస్ అయితేనే దాదాపు మూడున్నర గంటలు నాలుగు గంటలు ఉంటుంది. వెస్ట్ గోదావరి తిమ్మాయిపాలెంలో మీటింగ్, మహాసేన మీటింగ్. ఎన్ని సాల్వలు, కొన్ని వేల సాల్వలు పడి ఉంటాయి నా భుజం మీద, కొన్ని వేల దండలు పడి ఉంటాయి, కొన్ని లక్షల పూలు పడి ఉంటాయి నా మీద.
చూడండి, అన్ని న్యాచురల్ మీటింగ్లే ఉంటాయి. చిన్న చిన్న గ్రామాలు, లైట్లు కూడా లేని గ్రామాలు. ఆ గ్రామంలోకి వెళ్ళడం, అక్కడ ఏదో సమస్య ఉందంటే మాట్లాడడం, పెద్దలతో మాట్లాడడం, దానికి పరిష్కారం ఏమైనా ఉంటే ఇవ్వడం. చిన్న చిన్న గ్రామాల్లో కూడా నా నైట్ టైమ్స్ అండి ఇది, రాత్రి లేదు పగలు లేదు, ఇక తిరుగుడే తిరుగుడు. చూడండి మీటింగ్ ఎలా జరుగుతుంది ఇది చూడండి మీరు, ఎన్ని మీటింగ్లే, అంతా జనమే. ఇందులో కొన్ని హైలైట్ తీసి చూపిస్తున్నాను అంతే మీకు. ఇదో మీటింగ్, ఇంటికి వచ్చారు కుర్రోళ్ళు. చూడండి, అక్కడ అంబేద్కర్ స్టాట్యూ ఓపెనింగ్కి వెళ్ళాం, అక్కడ ఇక మేము మాట్లాడాను మీటింగ్. కొన్ని వేల గ్రామాలు తిరుగుంటానండి నేను, ఒకటి ఎర కాదు. ఇక్కడ పదమూడు వేల పంచాయతీలు ఉన్నాయి, కొన్ని వేల పంచాయతీలు తిరుగుంటాను నేను. ఆ కొన్ని వేల పంచాయతీల్లో జనాన్ని చైతన్యం చేసి ఈడు మా అన్నయ్య అని ప్రేమాభిమానం సొంతం చేసుకున్నాను నేను. చూడండి, మీటింగ్లో చిన్న లేదు పెద్ద లేదు, చాలా అభిమానిస్తారండి నన్ను. వచ్చి వాళ్ళ ఆశీర్వాదాలు అందించడం కానీ, వాళ్ళ అభిమానం చూపించడం కానీ, ఎక్కడెక్కడో ఇవి కొన్ని అయితే ఆ ప్రాంతాలు ఏటో కూడా తెలియదు నాకు. ఏప్రిల్ పదహారు ఇదో మీటింగ్. ఇంకా అంబేద్కర్ గారి గురించి చైతన్యం కల్పించడమే పని, అందరినీ చైతన్యపరచడం, ఏకం చేయటం, చైతన్యపరచడం, వాళ్ళందరినీ సమైక్యపరచడం. ఈ ఇజ్రాయెల్ దేశంలో ఇజ్రాయెల్ వీళ్ళందరినీ మహాసేనగా సమీకరి ఎంత పెద్ద కుటుంబం ఏర్పడిందండి. రాజేష్ మహాసేన అనేవాడు ఒక్కడి ద్వారా దేవుడు ఎంత పెద్ద కుటుంబాన్ని ఏర్పాటు చేశారు, బహ్రెయిన్ మహాసేన. అంటే ఇప్పుడు అందరికీ చాలా చిన్నగా, చాలా చులకనగా, ఎందుకు పనికిరానోడుగా, అరే వీడికి ఇచ్చేసారు mla అనేలా కనపడుతుంది కదా. నా వెనకాల ఉన్న బలం ఇది. మరి ఇప్పుడు ఎంతమంది mla క్యాండిడేట్లకు ఉంది ఇంత బలం? ఓకే, ఒకవేళ నేను బలహీనుడే కావచ్చు మీ దృష్టిలో. ఇది చూడండి, కుర్రోడికి డబ్బులు ఎక్కడేస్తున్నాను, ఎంత ఇచ్చేస్తున్నాను మరి? మహాసేన తమ్ముళ్ళు పంపించడం, పట్టుకెళ్ళి ఇచ్చేయటం. ఎందుకంటే నా దగ్గర అప్పుడేమో అంత డబ్బులు ఉండేవి కాదు. Narsapuram A L C church, West Godavari. Narsapuram అంటే మా రఘురామరాజు గారి నియోజకవర్గం. దండలే దండలో, ఏ ఊరు వెళ్తే ఆ ఊరు దండలో. ఇది ఒక ఒక మీడియా ఛానల్లో అదే ఒక పేజీలో ఉన్న ఫోటోలు చూపించడానికి ఎంత టైం పట్టింది. ఇంకా ఇక్కడ ఎన్ని ఉన్నాయండి? ఒకటి రెండు మూడు మూడు పేజీలు ఉన్నాయి. ఇంకా అవన్నీ చూపించడానికి ఎంత టైం పడుతుందో ఆలోచించండి ఒకసారి. మహాసేన మీటింగ్ చూడండి, ధర్మవరం మహాసేన. ఒకసారి తెలుసుకోండి, అంటే నా గురించి తెలుసుకుంటే కొంచెం ఎవడన్నా ఏదైనా విమర్శించినప్పుడు కానీ, లేకపోతే నీ దగ్గర ఏముందిరా, నీకు ఎలాగ వచ్చేసిందిరా mla టికెట్ అన్నప్పుడు కానీ కొంచెం ఆలోచిస్తారండి పెద్దలు. పార్టీలో జాయిన్ అయినప్పుడు అనమాట అండి, టీడీపీలో జాయిన్ అయినప్పుడు అంటే దాదాపు సంవత్సరం అయిపోయింది.
అక్కడ ఒక ట్రైనింగ్ క్లాస్ తీసుకున్నాను నేను ఈ సోషల్ మీడియాకి సంబంధించి, తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ భవన్ ఎక్కడ హైదరాబాద్లో. నేనే ఇన్స్ట్రక్టర్. పార్టీలోకి వెళ్ళిన దగ్గర నుంచి కూడా పార్టీ చాలా ఎక్కువ వాల్యూ ఇచ్చిందండి మాకైతే తెలుగుదేశం పార్టీ. అయ్యన్నపాత్రుడు గారి నియోజకవర్గంలో నర్సీపట్నంలో నేనే చీఫ్ గెస్ట్, పెద్దలు నన్ను ఇన్వైట్ చేశారు. వాళ్ళందరూ కూడా సోషల్ మీడియా క్లాస్ ఇచ్చాను ఆ రోజున. ఒకటి కాదు, రెండు కాదు, ఇలాంటి కొన్ని వందలు. మాలల ఆత్మీయ సమ్మేళనం పార్టీ ఆఫీసులు జరుగుతూ ఉంటే ఇన్వైట్ చేయడానికి అమలాపురం వెళ్ళినప్పుడు తుని యనమల కృష్ణుడు గారు ఒక ఎన్ని ఏరియాలు తిరుగుంటున్నాడు బాబు. నేను ఆల్మోస్ట్ రాష్ట్రం అంతా పాదయాత్ర అంటే చేయలేదు కానీ కారు యాత్ర చేసేసానండి నేను. ఉంగుటూరు చెప్తుంటేనే అలసిపోతున్నాం. ఇంకా అలాంటి ఎన్ని ఉంటాయి చూడండి, ఇవన్నీ చూపిస్తాను చూడండి. ఇలాగ పువ్వులు, పూల దండలు, మీటింగులు చూడండి. క్లోజ్ చేద్దాం, దగ్గరికి వచ్చాం. ఇది కథ, ఇది ఒక పేజ్. ఇక రెండో పేజ్ చూస్తే దీనిలో మీరు చూడొచ్చు ఎన్ని వీడియోలు ఉంటాయి. ఇప్పుడే గట్టి ఫైట్ చేసాం ఆర్ఎస్ఎస్ బీజేపీ ఆ టైం అనమాట అండి ఇది. చూడండి ఇవన్నీ కూడా పోరాటాలే, ఇవన్నీ మీటింగ్లే. మీరు ఎక్కడ చూసినా మీటింగే ఉంటుంది, ఎక్కడ చూసినా మాట్లాడటమే, జనాన్ని సమీకరించడమే, ఎక్కడ చూసినా పూలదండలే, ఇవన్నీ పోరాటాలే. మీరు చూడొచ్చు ఇవన్నీ కూడా. మీరు ఎప్పుడైనా కావాల్సినప్పుడు మీరు ఒకసారి ఈ పేజీల్లోకి వచ్చి చూస్తే మీకు ఇవన్నీ కూడా అర్థమవుతుంది. ఎన్ని పోరాటం మీకు అందులో చూపించిన ఎన్ని చూపించానో దాని ఇంకా మూడు అంతలు ఉన్నాయి. గంట రెండు గంటలు మూడు గంటలు వీడియో అయిపోతుంది.